అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకెవరితో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. తెలంగాణ రైతులు ఎవరైతారో మీ అందరికైతే ఇక శుభవార్త అయితే వచ్చేసిందనమాట. రైతుబంధు యొక్క డబ్బులు ఎకరానికి 5,000 చొప్పున మీ అందరి అకౌంట్లో అయితే పడ్డాయన్నమాట. 10 ఎకరాల లోపు ఎవరైతే రైతులుర్రో మీ అందరికీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడ్డాయి. వీటన్నిటి గురించి ఇంకా మీకు స్పష్టంగా ఈ వీడియోలో చూపిస్తాను. ఎవరెవరికి పడ్డాయి, ఎప్పుడు పడుతున్నాయి అని చెప్పి కూడా మీకు క్లారిటీ అప్డేట్ అయితే ఇస్తానన్నమాట. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఫస్ట్గా వచ్చేసి చాలా రోజుల నుంచి రైతులు అయితే వెయిట్ చేస్తున్నారనమాట. మనకి యాసంగికి సంబంధించి ఎవరైతే రైతులకైతే మనకి ప్రభుత్వం అయితే 5,000 చొప్పున మనకైతే రైతుబంధు అయితే వేస్తుందన్నమాట ప్రతి ఏడాది. అయితే అవి కాస్త ఇప్పుడు కొన్ని రీసెంట్గా అయితే లేట్ అయిందనమాట. అయితే దానికోసమే చాలా నుంచి అయితే వెయిట్ చేస్తున్నారు. ప్రజెంట్గా వచ్చేసి అర ఎకరం, ఎకరం ఉన్న ఎవరికైతే పడ్డాయో వాళ్ళందరికైతే పడేసాయి అనమాట. మరి 5 ఎకరాల లోపు, 10 ఎకరాలు ఉన్న లోపు వాళ్ళకైతే ఇంకా పడలేదు అమౌంట్ అనేది. అయితే ఎవరైతే 10 ఎకరాల లోపు ఉన్న రైతులరో మీకు కూడా మీ యొక్క ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగిందనమాట. అందరూ ఒకసారి అయితే మీ ఖాతాలో అయితే చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కరి ఖాతాల్లో అయితే పైసలు అయితే పడ్డాయి. ఈ రోజు అయితే అందరికైతే ఖాతాల్లో పైసలు అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. చాలా వరకు రైతులు కూడా నాకైతే మెసేజ్ చేశారు, అన్న మా అమౌంట్ అయితే వచ్చింది రైతుబంధు డబ్బులు అని చెప్పేసి కూడా. ఇంకా ఎవరికైతే అమౌంట్ రాకుంటే కింద కామెంట్ చేయండి. అలానే నేను ఇంకా దాని గురించి కూడా ఏమైనా అప్డేట్స్ వస్తే కూడా చెప్తానమాట. ఇంకా ఒకసారి మీరు ఖాతా వెళ్ళైతే బ్యాంకులో అయితే ఒకసారి అయితే చెక్ చేయించుకోండి, ఆధార్ లింక్ ఉందా లేదా అని చెప్పేసి. ఒకవేళ బ్యాంక్ ఆధార్ లింక్ లేకపోతే కూడా మీకు అమౌంట్ అనేది అయితే రాదు, ఆగిపోతుంది అనమాట. ఖచ్చితంగా ఆధార్ లింక్ అయితే మీ అకౌంట్కి అయితే ఉండాలి. అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా, వాడుతున్నారా లేదా దాన్ని ఒకసారి చూసుకోండి. అకౌంట్ మంచిగా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీ అమౌంట్ అయితే త్వరగానే పడుతుందన్నమాట. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you guys. జై హింద్.